హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి మార్నింగే స్టార్ట్ చేశానండి. ఇది వచ్చేసి లక్షవారం వీడియో అన్నమాట. సో ఆ రోజు మార్నింగ్ అయితే మాకు ఇంత మంచు అయితే ఉన్నదన్నమాట. బయటకు వచ్చి చూస్తే అసలు ఏమీ కనిపించలేదు, అంత ఎక్కువగా ఉందన్నమాట మంచు. ఇంకా చూస్తున్నారు కదా, చూడడానికైతే ఇలా చాలా బాగుందన్నమాట. కానీ మంచులో తిరిగే వాళ్ళకైతే జలుబు అనేది చేసేస్తుంది, అంత ఎక్కువగా ఉంది మంచు అనేది. ఇంకా వాళ్ళకి మన వ్లాగ్ ఎలా అయితే మేము వచ్చేసి ఊరు వెళ్ళామండి, కేశవరం వెళ్ళామన్నమాట. ఇది వచ్చేటప్పుడు తీసిన వీడియో అన్నమాట. ఇంకా ఈ రూట్లో కేశవరం వెళ్ళే రూట్లో అటు సైడ్ రోడ్డుకి అటు సైడ్ ఇటు సైడ్ కూడా ఎక్కువ రేగుపళ్ళు చెట్లు అయితే ఉన్నాయండి. సో ఇంక మేము వెళ్ళేటప్పుడైతే చూసామన్నమాట, ప్రతి చెట్టుకి కూడా మంచిగా ఉన్నాయన్నమాట కాయలు అనేది. ఇంకా అనుకున్నమాట వచ్చేటప్పుడు ఒకవేళ ఆగి కోసుకుందాం అనేసి. ఇంకా వచ్చేటప్పుడు అయితే ఇంకా రోడ్డు వారనే కాబట్టి ఇంకా అందరం దిగి కోసుకున్నాం అన్నమాట. కాయలు చూస్తే నిజంగా చాలా బాగున్నాయండి. అసలు చెట్టు నిండా ఉన్నాయి, అటు సైడు ఉన్నాయి ఇటు సైడు ఉన్నాయి అన్నమాట. కడ నుంచి కడ వరకు కూడా కొంచెం కొంచెం గ్యాప్లో చెట్లు అనేవి ఉన్నాయి. అన్నీ పెద్ద పెద్ద చెట్లే, మళ్ళీ చిన్నవి కూడా కాదు. చిన్న చెట్లు కూడా చాలా కాయలు ఎక్కువగా ఉన్నాయి. అన్నీ దోరకాయ, అందరూ ముగ్గునకాయలు కోసుకుంటే నేను మాత్రం దోరకాయలు కోసుకున్నాం అన్నమాట. ఇంకా అవి కూడా మీకు చూపిస్తాను నేను ఎన్ని కాయలు కోసుకున్నాను ఏంటి అన్నది. ఇంకా అవి కోసుకుని ముగ్గునకాయలు అక్కడ తినేసి ఇంకా తినుకుంటూ అయితే వచ్చేస్తున్నాం అన్నమాట. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మా ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే ప్లీజ్
సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంక ఈ మొక్కలు చూడండి ఎంత బాగున్నాయో కదా. ఇంకా దారిలో వస్తుంటే ఇంకా పల్లీలు అయితే కనిపించినాయి అనమాట. అంటే కొత్త కాయలు కదా, చాలా బాగున్నాయి చూడడానికి. సర్లే ఎంతకి ఇస్తారో అడిగి తీసుకుందాం అనేసి దిగారన్నమాట. కానీ కిలో వచ్చేసి 400 300 చెప్పారన్నమాట. వీళ్ళు వచ్చేసి
200కి అడిగారు, కానీ కుదరదని చెప్పారన్నమాట. ఇంకేంటంటే ఇంకా అక్కడి నుంచి అయితే వచ్చేసాము. అక్కడి నుంచి వచ్చేసి రోజ్ మిల్క్ అనేది తాగుతూ వచ్చేస్తున్నాం అనమాట. ఇక్కడ అయితే ఈ కోతుల బ్రిడ్జి దగ్గర చాలా ఎక్కువ కోతులు ఉంటాయండి. సో ఇక్కడ చాలామంది వాటికి తినడానికి ఏమైనా వేస్తూ ఉంటారన్నమాట. ఎవరో ఒక ఆయన పల్లీలు వేసి వెళ్తున్నారన్నమాట. అయితే ఈ అంకుల్ అనుకుంటా వేసింది, మా ముందు ఈయనే ఉన్నారు, ఈయనే అనుకున్నాము. చాలా ఎక్కువ ఉంటాయి, చాలామంది వేస్తూ ఉంటారు వాటికి ఆహారం. నోరులేని జీవాలకి ఆహారం పెట్టడం అది మనకి మంచిదే కదండి. సో ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసాము. వచ్చేసిన తర్వాత అయితే ఇంకా మా వాడైతే ఇంకా ఆ ఎడ్ల బండిని మొత్తానికి ఇప్పేసి ఏ పాటుకు ఆ పాట అయితే తీసేసాడంట. ఆ రోజు వాడు కాలేజీకి వెళ్ళలేదు. సో ఇంటికాడ ఉండి చేసిన పని అయితే ఇదన్నమాట. ఇంకా నేను రాగానే ఆ బండి అయితే ఇప్పేసాను. నేను ఇంకొకటి చేస్తున్నానని చెప్తున్నాడు అనమాట. ఏం చేసేస్తున్నారా బాబు అని అడిగితే, అమ్మ అది కాదమ్మా నేను ఇది పెడతాను అనేసి పెడుతున్నాడు. ఇంకా ఈ లోపల డాడీ వచ్చేసి ఇంకా అలా వద్దు, దాన్ని అలా వండి అది బాగుంది కదా, నువ్వు కావాలంటే ఇంకోటి చేసుకో అని చెప్పాడు అనమాట. వాడు ఏమంటున్నాడంటే అది తీసేసి నేను ఇది పెడతాను అప్పుడు బాగుంటుంది ఇంకా అని చెప్తున్నాడు. కానీ వాళ్ళ డాడీ ఏమన్నారంటే వద్దు అది అలానే బాగుంది, నువ్వు కావాలంటే వేరేది చేసుకో, నీకేమైనా కావాలంటే నేను తెచ్చిస్తానని చెప్పారన్నమాట. నేను కూడా సరే అది బాగుంది అని తీసుకున్నాడు కదా డాడీ, ఇంకా అది అలా ఉంచేసి నువ్వు సపరేట్గా చేసుకో, నీకు ఏం కావాలో నేను తెప్పిస్తానని చెప్పానన్నమాట. సరే కదా అనేసి ఇంకా పీకిని అన్నీ కూడా ఎలా పెడుతున్నాడు అనమాట. ఇప్పుడే కదండి వాడు ఫస్ట్ నుంచి కూడా ఏదైనా చిన్నప్పుడు ఆడుకోవడానికి కార్లు బొమ్మలు కొనేవాళ్ళం కదండి. సో ఇంటికి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే అన్నమాట అవన్నీ ఏ పాటుకు ఆ పాటు తీసేసి మళ్ళీ పెట్టేవాడు అన్నమాట. ఒకవేళ కుదరకపోతే ఇంకా అది పోయినట్టే, ఒకవేళ కుదిరితే కనుక అది సెట్ అయినట్టు అనమాట. అలా ఫస్ట్ నుంచి వాడికి అలవాటు అన్నమాట. ఏదైనా కొన్నామంటే అది మొత్తానికి తీసేయాలి, తీసేసి మళ్ళీ పెట్టడానికి ట్రై చేస్తాడు. అలా చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది. అలా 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 ఇంకా అలా ఇంట్రెస్ట్ ఎక్కువయ్యి ఏదైనా ఒకసారి చూసాడంటే ఖచ్చితంగా చేసేస్తాడండి, అది ఇంచుమించుగా చేసేస్తాడన్నమాట. ఇంకా ఇవన్నీ చక్రాలు మొత్తం లోపల ఉన్న డ్రైవర్తో సుద్ధా తీసేసి పక్కన పెట్టేశాడు అన్నమాట. ఇంకా అవన్నీ పెడుతున్నాడు. పాపం ఎడ్ల బండి తిరగబెట్టేస్తుంటే వాళ్ళ డాడీ అంటున్నాడు, అయ్యే ఎద్దులు తిరగబడిపోయినాయి అని కట్ట జోకులు కట్ట వేస్తున్నాడు అన్నమాట. ఇంకా మేము ఇంట్లో నలుగురము సరదాగానే ఉంటామండి, చాలా ఫ్రెండ్లీగా ఉంటాము. ఇంకా ఈసారి ఎప్పుడన్నా మీకు వినిపిస్తాను ఓన్ వాయిస్ అనేది, చాలా సరదాగా మాట్లాడుకుంటాం అన్నమాట. ఇంకా అలా చేస్తున్నాడు అన్నమాట. ఇది ఏ పాటుకా పాటు పెట్టేసిన తర్వాత మళ్ళీ ట్రయల్ కూడా వేశాడు, కరెక్ట్గా పెట్టాడా లేదా అనేసి బాగానే పెట్టేశాడు. దాని తర్వాత వచ్చేసి వాడు అన్నాడు కదా, వాడు ఒకటి అనుకున్నాడు అన్నమాట, ఒకలా చెయ్యాలి అనేసి. ఇంకా అలా చేయడానికి ఇంకా అన్ని ఆర్గ్యుమెంట్స్ అన్నీ తీసుకుని పక్కన పెట్టుకున్నాడు అన్నమాట. ఇంకా అమ్మ వచ్చేసి పక్కన పువ్వులు కడుతుంది. మేమైతే ఇంకా టీవీ చూస్తూ చూస్తున్నాం అన్నమాట ఇదంతా కూడా. ఇంకేంటంటే వాడు దేనితోనో కానీ ట్రై చేస్తున్నాడు. మ్యాక్సిమం రేపు సండే కదా, రేపు అయిపోవచ్చు. అంటే ఇది లక్షవారం తీసిన వీడియోలేనండి, కానీ నేను ఎడిటింగ్ గట్టా అంతా కూడా ఇప్పుడు చేస్తాను కాబట్టి తెల్లారితే ఆదివారం అనేసి అని అంటున్నాను అన్నమాట. మీకు ఖచ్చితంగా షేర్ చేస్తాను. వాడు చాలా మట్టుకు చేస్తున్నాడు అన్నమాట, ట్రై చేస్తున్నాడు, మొదలు పెట్టేశాడు, ట్రై చేస్తున్నాడు కాదు.
ఇంకా నేను కోసుకొచ్చిన రేగిపళ్ళు అయితే ఇవన్నమాట. సో చాలా రేగిపళ్ళు అయితే కోసుకున్నాము. ఇంకా ముగ్గురికాయలు అక్కడే తినేసి ఇంకా దోరకాయలు అయితే తెచ్చేసుకున్నాం అనమాట. ఇవైతే బాక్స్లో వేసి మూత పెట్టేస్తే మంచిగా కలర్ అనేది వచ్చేస్తాయి. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇంకా నేను ఈరోజు లేను కదా, అమ్మ కొత్త అయితే జంతువులు అయితే వండేసిందండి, అవి కూడా మీకు చూపిస్తాను. ఇంకా రేగిపళ్ళు అయితే చాలా తీయగా ఉన్నాయి. ఇంకా చాలా అల్లరి చేస్తాం మేమైతే, సరదాగా ఉంటాంలేండి. అల్లరంటే అల్లరేమీ కాదు, సరదాగా ఉంటాము. ఇంకా ఇవైతే రేగిపళ్ళు చాలా బాగున్నాయి. మీలో ఎంతమందికి రేగిపళ్ళు అంటే ఇష్టం? నాకైతే ఇష్టం అండి. ఇంకా అమ్మ వండిన జంతికలు అయితే ఇవన్నమాట. వచ్చేసరికల్లా వండేసి పెట్టేసింది. ఇంకా ఇవాళ మన వ్లాగ్ అయితే ఇది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ప్లీజ్ అండి, చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు చేసే లైక్ అనేది నాకు మోటివేషన్ అన్నమాట. నా వీడియోస్ మరికొంతమందికి రికమెండ్ అవుతాయి మీరు లైక్ చేసినట్టయితే. జంతువులు అయితే చాలా బాగా వచ్చినాయి, చాలా గుల్లగా ఉన్నాయి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.